Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. విజయసాయిరెడ్డి బిగ్ యూటర్నా అంటే రీఎంట్రీ పైన జగన్మోహన్ రెడ్డి కండిషన్స్ ఏమైనా పెట్టారా, రీఎంట్రీ ఇవ్వబోతున్నారా అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఏపీలో గత ఏడాది వైసీపీ పరాజయం తర్వాత ఆ పార్టీకి ఎంపీ పదవికి రాజకీయాలకు గుడ్ బై చెప్పినటువంటి ఒక నేత, ఒక కీలకమైనటువంటి నేత విజయసాయిరెడ్డి. ఇప్పుడు ఆయనకి పెద్ద షాక్ ఇచ్చారు. అయితే రాజకీయాలకు గుడ్ బై చెప్పడం పైన యూటర్న్ తీసుకున్నారు. ఇప్పుడు తిరిగి రాజకీయాలకు వస్తానని ప్రకటించారు. ఇవాళ ఆయన హైదరాబాద్లో మద్యం కుంభకోణంలో ఈడీ విచారణకు హాజరై తిరిగి వెళ్తూ ఆయన కీలకమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేశారు. ముఖ్యంగా రాజకీయాల నుంచి తాను తప్పుకోనని విజయసాయిరెడ్డి ప్రకటించారు. తన భవిష్యత్ ప్రణాళికను త్వరలోనే ప్రకటిస్తానని కూడా వెల్లడించారు. ఈ నెల 25తో తనకు రాజకీయాల్లో ఏడాది ముగుస్తుందని, తిరిగి రాజకీయాలకు వస్తానని కూడా తెలిపారు. అయితే కోటరీ వ్యవస్థను ఇలాగే కొనసాగితే జగన్ మళ్ళీ అధికారంలోకి రారని కూడా తేల్చి చెప్పారు. కూటమిని విడగొట్టితేనే జగన్ మళ్ళీ అధికారం వస్తుందని, తాను జగన్ను విమర్శించలేదని కూడా ఆయన నన్ను విమర్శించారని కూడా తెలియచేశారు. తాను ప్రలోభాలకు లొంగిపోయానని జగన్ అన్నారని, ఆ వ్యాఖ్యలను జగన్ వెనక్కి తీసుకోవాలని కూడా విజయసాయిరెడ్డి అయితే కోరారు. అయితే వైసీపీ నంబర్ 2గా స్థానం నుండి అనేది లేదని స్వయంగా వైఎస్ జగన్ చెప్పారని ఈడీకి తెలిపినట్టు కూడా విజయసాయిరెడ్డి వెల్లడించారు. ప్రాంతీయ పార్టీలో నంబర్ 2 అనేది ఉండదని చెప్పుకొచ్చారు. కేసులు చుట్టుముట్టిన తర్వాతే నన్ను నంబర్ 2ని అంటే నంబర్ 2గా ప్రచారం చేశారని, ఈడీ విచారణలో అడిగినటువంటి ప్రశ్నలకు కొన్ని మాత్రమే రికార్డ్ చేశారని, మరికొన్ని ప్రశ్నలు రికార్డు చేయలేదని కూడా చెప్పుకొచ్చారు. ముఖ్యంగా లిక్కర్ స్కామ్ గురించి తనకు తెలియదని, లిక్కర్ స్కామ్లో ఎవరు ఇన్వాల్వ్ అయ్యారో వారిని అడగాలని కూడా ఆయన చెప్పినట్టుగా కూడా చెప్పుకొచ్చారు. ఇప్పుడు ఈ వ్యాఖ్యలు అటు జగన్మోహన్ రెడ్డి గారికి ఒక రకంగా చురకలు అంటించారని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఒక రకంగా సలహా కూడా ఇచ్చారని కూడా చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా ఇప్పుడు ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఆయన తిరిగి రాజకీయాల్లోకి వస్తానని చెప్పడం కూడా ఏపీ రాజకీయాల్లో కూడా ఒక హాట్ టాపిక్ అయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu Focus TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.